ఓం శ్రీ గోదాదేవ్యై నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలని కోరుకుంటూ మనము అసలు ఈ ధనుర్మాస వ్రతం ఎందుకు చేయాలి, తిరుప్పావై అంటే ఏంటి, తిరుప్పాయ్ తిరుప్పావై అనేటువంటి ధనుర్మాసం ఏంటి అసలు, ఇందులో ఏ గోదాదేవి అమ్మవారు ఏం రాశారు, అసలు ఆమె ఏం చేసింది, ధనుర్మాసం వ్రతం ఆచరిస్తే వచ్చేటువంటి లాభాలేంటి, అండ్ ఇంకొకటి ఏంటంటే ధనుర్మాస వ్రతం ఓన్లీ పెళ్ళి కాని పిల్లలే చేస్తారా? గోదా అమ్మవారు శ్రీరంగనాయకుడిని పెళ్లి చేసుకుంది, శ్రీరంగనాథుడిని పెళ్లి చేసుకుంది. అంటే దేవుణ్ణి భర్తగా పొందింది మానవ మాతృరాలుగా జన్మించి. అంటే పెళ్లి కాని పిల్లలు మంచి వరుడు కోసం చేసేటువంటి పూజన, పెళ్ళైన మహిళలు పూజ చేస్తే వచ్చేటువంటి లాభం ఏంటి, అసలు అవసరమా లేదా, ఇలాంటి కొన్ని అపోహలన్నీ మనకి ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. ఓకేనా? తప్పకుండా మనము దోస్తులు ఈ యొక్క వీడియో చూడబోయే ముందు ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి, ఖచ్చితంగా ఓం శ్రీ గోదాదేవి అయి నమః అని కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూద్దాం, మనం ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. తిరుప్పావై అను ధనుర్మాస వ్రతం. పూర్వం ద్వాపర యుగంలో ఒకనాడు బృందావనంలోని గోపికలు శ్రీకృష్ణుని తమ భర్తగా పొందాలని ఆ గోపికలందరూ తెల్లవారుజామున యమునా తీరమునకు వెళ్ళి స్నానము ఆచరించి పరిశుద్ధులై కాత్యాయని వ్రతం చేశారు. చూడండి, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఏ యుగం వాళ్ళు? ద్వాపర యుగం వాళ్ళనమాట. ఒకరోజు బృందావనంలో ఉన్నటువంటి గోపికలందరూ కూడా, అంటే ఒక్కరిని, ఎవరిని? శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందాలని. ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక్క అమ్మాయి ఒక వ్యక్తిని కోరుకున్నారంటే అది వేరు, కానీ గోపికలందరూ కూడా శ్రీకృష్ణుణ్ణే భర్తగా పొందాలని అందరూ కలిసి ఒకటే వ్రతం చేస్తున్నారు. ఏ వ్రతము? కాత్యాయని వ్రతం. ఎక్కడ చేస్తున్నారు? యమునా నది దగ్గరికి వెళ్ళి యమునా నదిలో స్నానం చేసి వాళ్ళు చక్కగా కాత్యాయని వ్రతం చేస్తున్నారనమాట. అంటే ఆ కోరుకున్నటువంటి భర్త మాకు అమ్మవారు కాత్యాయని అమ్మవారు ఇస్తారనే ఉద్దేశంతో గోపికలందరూ పూజిస్తున్నారనమాట. వారందరూ యమునా తీరంలో ఒకరి చేతులను ఒకరు పట్టుకొని గుండ్రంగా చేరి శ్రీకృష్ణుని లీలలను పాటలుగా పాడుకుంటూ భక్తి పారవస్యంతో నిత్యం తల్లి ఓ జగన్మాత, నందగోపుని కుమారుడైన శ్రీకృష్ణుని మాకు భర్తగా అనుగ్రహించు. చూడండి, చక్కగా అందరూ కూడా కాత్యాయని వ్రతం చేస్తున్నారు కదా. మరి వాళ్ళందరూ కూడా చక్కగా యమునా తీరంలోనే ఒకరి చో ఒకరి చేతులను ఒకరు గుండ్రంగా పట్టుకొని చక్కగా శ్రీకృష్ణుని లీలలన్నీ కూడా ఇప్పుడు యశోద తనయుడు ఉయ్యాలో శ్రీకృష్ణుడమ్మ ఉయ్యాలో బతుకమ్మ పాటలు ఉంటాయి కదా, అలా వాళ్ళ వాళ్ళకు ఆ అప్పుడున్నటువంటి పురాతన కాలంలో వాళ్ళకు నోటికి శ్రీకృష్ణునికి శ్రీకృష్ణుని లీలలు ఎలా అయితే ఉంటాయో అవన్నిటిని కూడా పాటలాగా మలుచుకొని జానపదులు పాడుతూ ఉంటారు కదా, అలా చక్కగా భక్తి పారవస్యంలో పాడుతూ, తల్లి ఓ జగన్మాత, ఆ శ్రీకృష్ణుణ్ణే మేము భర్తగా పొందాలనుకుంటున్నాము, మాకు ఆయననే భర్తగా ఇవ్వమ్మా అని పూజిస్కు పూజ చేస్తున్నారనమాట. నందగోపుని కుమారుడైనటువంటి శ్రీకృష్ణుని మాకు భర్తగా అనుగ్రహించు. చూడండి, ఎవరిని వాళ్ళందరూ పెళ్లి చేసుకునేది? శ్రీకృష్ణుని అని కాత్యాయని దేవిని ప్రార్థించుచుండిరి. ఈ విధంగా వారు భక్తిభావంతో నెల రోజుల పాటు ఆ వ్రత ఈ వ్రతం చేశారు. అదే వ్రతాన్ని తర్వాతి యుగంలో చూడండి, నెల రోజులు కాత్యాయని వ్రతం చేశారనమాట గోపికలందరూ కూడా. అంటే పెళ్ళి పెళ్ళి కానటువంటి అమ్మాయిలే. ఎవరిని భర్తగా? దేవుణ్ణే భర్తగా పొందాలనుకొని కాత్యాయని వ్రతం చేశారు. సేమ్ ఇదే పూజని ఎవరు తర్వాత యుగంలో, ద్వాపర యుగం తర్వాత వచ్చేటువంటి యుగంలో వచ్చినటువంటి యుగంలో శ్రీవిల్లి పుత్తూరు అనేటువంటి ఊర్లో శ్రీవిల్లి శ్రీవిల్లి పుత్తూరులో అండాల్ తల్లి అనే ఆమె శ్రీరంగనాథుని భర్తగా పొందాలని ఇప్పుడు మనము ఇప్పుడు ఈ ధనుర్మాసం బుక్కు మనం తీసుకొని చదువుతున్నాం. అట్లనే ఎక్కడి అయినా సరే మన పురాతన కథలు మనకు అట్లా జనరేషన్ జనరేషన్ అనేటువంటివి చేంజ్ అవుతూనే ఉంటాయి. చూడండి, నేను కూడా ఈ మనకు తెలిసినటువంటి ఈ విషయాలని అసలు మరుగున పడనీయొద్దు. మనకు తెలిసినటువంటి విషయాలు మనం ఉంటామా? ఎప్పుడు ఉండం. కానీ మనకు తెలిసినటువంటి విషయాలు పది మందికి పంచాలి, జనరేషన్ జనరేషన్కి ఇట్లా పాస్ అయిపోతూనే ఉండాలి అని చెప్పేసి నేను కూడా ఈ ప్రయత్నం చేశాను. మీరందరూ లైక్ కామెంట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని నన్ను ఆశిస్తున్నాను. ఓకేనా? అయితే సేమ్ ఈ కాత్యాయని వ్రతము ఆచరించి గోపికలందరూ కూడా శ్రీకృష్ణుని భర్తగా పొందారు కదా, నేను కూడా ఇదే పూజ చేస్తాను అని ఆండాళ్ అమ్మవారు ఎక్కడ పుట్టారు? ఈవిడ శ్రీవిల్లి పుత్తూరులో పుట్టారనమాట. ఈ ఆండాళ్ తల్లి నేను వాళ్ళేమో శ్రీకృష్ణుని భర్తగా కావాలనుకుంటే ఈమె శ్రీరంగనాథున్నే నేను భర్తగా పొందాలి, దేవుణ్ణే నేను పెళ్లి చేసుకుంటానని ఈమె కూడా ఇదే వ్రతం చేసిందనమాట. భక్తి భావంతో చేసిన వ్రతమే ధనుర్మాస వ్రతం. వాళ్ళేమో కాత్యాయని వ్రతం చేశారు, ఈ తల్లేమో ఆండాళ్ తల్లేమో ధనుర్మాస వ్రతం ఆచరించిందనమాట. సూర్య భగవానుడు ధనస్సు రాశిలో ప్రవేశించి తిరిగి మకర రాశిలో ప్రవేశించు వరకు ఈ నెల రోజులను ధనుర్మాసం లేక మార్గశిర మాసం అంటారు. చూడండి, ధనుర్మాసం అంటే ఏంటంటే ధనుస్సు రాశిలో సూర్యభగవానుడు ధనుస్సు రాశి ధనుసు రాశిలో ప్రవేశించి తిరిగి మళ్ళా మకర సంక్రాంతి అప్పుడు మకర రాశిలోకి వచ్చేస్తాడనమాట. ఈ యొక్క ఈ నెల రోజులను మనం ఏమంటామంటే ధనుర్మాసము అంటాము, మార్గశిర మాసము అనేసి అంటాం. ఇప్పుడు మన తెలుగులో తెలుగు నెలలలో చైత్రం, వైశాఖం, జ్యేష్టం ఉంటుంది కదా, అది మార్గశిరం ఉంటుందండి. కానీ ధనుర్మాసం అని కూడా అంటారు. ధనుర్మాసం ధనుస్సు రాశిలోకి వెళ్ళాడు కాబట్టి ధనుర్మాసము. తిరిగి మకర రాశిలోకి వస్తాడు కాబట్టి మకర సంక్రాంతి చేసుకుంటాము. ఓకేనా? కాబట్టి గోదాదేవి కూడా తనను తాను ఒక గోపికగా భావించుకొని, నేను కూడా గోపికని, నేను నేను కూడా గోపికనన్నమాట. గోపికలాగా భావించుకొని శ్రీవిల్లిపుత్తూరును నంద నందగోకు గోకులముగాను, శ్రీవిల్లిపుత్తూరులో నందగోకులం, ఇక్కడ అక్కడ ఎన్ని ఆవులు ఉంటాయో. అమ్మవారు గోదాదేవి అమ్మవారి ఫోటో చూడండి. నందగోకులం చూడండి, గోకులు గోకులం అంటే గోవులు ఉండేటువంటిది. అయితే ఆ గో నందగోకులంలో నేను ఉన్నాను, నేను కూడా గోపికను, నేను శ్రీకృష్ణుడు శ్రీరంగనాథుడు ఒకటే కదా అని చెప్పేసి ఆమె అలా ఊహించుకుందనమాట. అచ్చటి దేవాలయమునకు దేవాలయమును శ్రీకృష్ణ భగవానుని కోటగాను, అక్కడ ఉన్నటువంటి టెంపులు ఆమె అక్కడ ఉన్నటువంటి ఆలయాన్ని ఎలా భావించింది? శ్రీకృష్ణ భగవానుని ఆలయంగాను భావి భావించిందనమాట. మరి శ్రీరంగనాథుని కృష్ణునిగాను భావించింది. శ్రీరంగ నారాయణుడు అంటే ఒక ఒక్కరే కదండి. లక్ష్మీనారాయణ స్వామి రాముడైనా కృష్ణుడైనా రంగనాథుడైనా లక్ష్మీనారాయణ స్వామి అయినా అందరూ, లక్ష్మీ నరసింహస్వామి అయినా అందరూ తనే అనమాట. శ్రీరంగనాథుని కృష్ణునిగాను భావించి ఈ ధనుర్మాస వ్రతమును ఆచరించింది. ఈమె ధనుర్మాస వ్రతాన్ని ఆశ ఆచరించిందనమాట. నెల రోజులు కూడా ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి, ప్రతిరోజు కూడా బ్రహ్మముహూర్తంలో లేచేటువంటిది బంగారు తల్లి. ఎవరిని? భగవంతున్నే భర్తగా కావాలని కోరుకుందనమాట. తన తోటి కన్యలను నిద్రలేపి వారితో పాటు భగవన్నామ సంకీర్తనలు చేయుచు శ్రీరంగనాథుని మందిరం మందిరమునకు వెళ్ళి స్వామివారి గుణగానములను కీర్తించుచు మంగళకరమైనటువంటి పాటలు పాడుచు భగవంతుని పూజించి తరించినది. చక్కగా ఈమె పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేచేది. లేచి చక్కగా వాళ్ళ దోస్తులందరినీ లేపేదన్నమాట. అక్కడ ఉన్నటువంటి కన్యలను, ఏహే లేవండే తొందరగా తెల్లారిపోతుంది, పదండి యమునా తీరానికి వెళ్ళాలి, మనం స్నానం చేయాలి, నదీ స్నానం చేసి స్వామివారిని చక్కగా మన మనకు మంచి మంచి పాటలు రాసుకొని ఆ పాటలతోటి మనం స్వామివారిని స్వరాభిషేకం అంటారండి. స్వరాభిషేకం చేద్దాము, స్వామివారి మందిరానికి వెళ్ళాలి, స్వామివారు మన కోసం ఆయన నిద్రలేకుందే మనం నిద్రలేసి రెడీ అయిపోయి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన యొక్క గుణము, ఆయన ఏం చేశాడు, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఇవన్నీ పాటలుగా రాసుకొని వాళ్ళు పాడే పాడేటువంటి వాళ్ళు గానములను కీర్తించుచు మంచి మంచి మంగళకరమైనటువంటి పాటలు పాడుకుంటూ భగవంతుణ్ణి పూజించే వాళ్ళు తరించిపోయేదన్నమాట. భక్తి పారవస్యములో పొంగిపోయేదన్నమాట.
పన్నిద్దరు ఆళ్వార్లలో ఒకరైన విష్ణు చిత్తుడు శ్రీరంగనాథునికి నిత్యము పుష్పమాలలను కట్టి వాటిని వాటిని స్వామికి అలంకరించుచుండేవాడు. చూడండి, పన్నిద్దరు ఆళ్వార్లలో అంటే పన్నెండు మంది ఆళ్వార్లు అన్నమాట. ఆళ్వార్లు వాళ్ళు నిజంగా భగవంతుడితో సమానం. భగవంతుడితో కాలం గడిపినటువంటి వాళ్ళు భగవంతుడితో సమానమే కదండి. మనము గుడిలో ఉన్నటువంటి పూజారి గారిని కూడా దేవుడితోని భావించుతాం అనమాట. అట్లాంటిది ఈ పన్నెండు మంది ఆళ్వార్లు కూడా భగవంతుడితో సమానంగా. మనం భద్రాచలం వెళ్ళినాం అనుకోండి, అక్కడ ఆళ్వార్లు ఒక్కొక్కరు ఇట్లా లైన్గా ఉంటారనమాట. పెరియాళ్వార్ చూడండి, పెరియాళ్వార్ ఎవరంటే ఒకరైనటువంటి విష్ణు చిత్తుడు అనమాట. ఆయన పన్నెండు మంది ఆళ్వార్లలో ఈయన కూడా ఒకరనమాట. ఈయన ఏం చేసేటోడు అంటే శ్రీరంగనాథునికి నిత్యం కూడా శ్రీ శ్రీరంగనాథునికి ప్రతిరోజు కూడా పుష్పమాలను కట్టేది, తులసి మాలలను కట్టేది, చక్కగా పెద్ద పెద్ద దండలు మాలలు కట్టుకొని వాటిని స్వామివారికి అలంకరించేటువంటి వాడు. చూడండి, ఒకనాడు వారి తులసి కోటలో భూదేవి అంశతో అవతరించినటువంటి చిన్న పాప ఆయనకు దొరికినది. ఒకరోజు ఏం చేసింది, చక్కగా తులసి మాలలు స్వామివారికి, వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల అంటే ప్రాణం. తులసిమాల సమర్పించినాం అనుకోండి భక్తితో, ఆయన పొంగిపోతాడు, మనకు ఎలాంటి వరాలు కావాలన్నా తొందరగా తీర్చేస్తాడనమాట. అట్లాంటి ఆ తులసి వనంలోకి వెళ్ళి తులసిమాల కట్టడానికి, తులసి ఆకులు తె తెచ్చుకోవడానికి వెళ్ళారనమాట. అక్కడ చక్కగా తులసి తోటలో భూదేవి అంశతోని ఆ చెట్టు కింద అమ్మవారు ఉందన్నమాట. ఎవరు అమ్మవారు? ఒక చిన్న పాప ఆయనకు దొరికింది. ఆయన పెళ్లి చేసుకోలేదు. చూడండి, ఆ చిన్న పాపని ఆయన ఏమో పెళ్లి చేసుకుంటే బిడ్డ పుట్టినటువంటి ఇది కాదనమాట. చాలామంది పె పెళ్లి చేసుకో అంటే కూడా ఆయన ఏం చేశాడంటే విష్ణు చిత్తుల వారు, నాకెందుకు, నా జీవితము భగవంతుడికే అంకితము. చక్కగా పొద్దున్నే లేచి పూలు తీసుకొచ్చి మాలలు కట్టి ఆయనకు అలంకరించి ఆయనను సేవించుకుంటే అంతకంటే ఆనందం ఇంకోటి ఏంటి, పెళ్లి చేసుకోవాలా అవసరమా అని చెప్పేసి ఆయనకి పెద్దగా పెళ్ళి మీద అట్లాంటి కోరికలు ఉండేవి కావన్నమాట. నాకు ఒక కుటుంబం కావాలి, నా జీవితం దేవుడికే అంకితం అన్నట్లుగా చాలా గొప్ప భక్తుడు అన్నమాట. చూడండి, అందుకనే మనం ఈ రోజు కూడా వాళ్ళ గురించి చదువుకో చదువుకుంటున్నాం. అయితే ఒక చిన్న పాప ఆయనకు దొరికింది. భగవత్ సంకల్పంగా భావించి ఆమెకు కొదై అనే నామకరణం చేసి, కొదై అనగా మాల అని అర్థం, అల్లారు ముద్దుగా పెంచాడు. చూడండి, మరి వాళ్ళు ఎక్కడ శ్రీవిల్లిపుత్తూరు, ఈ మన ఏరియా కాదనమాట. చూడండి, మరి చూడండి అయితే అమ్మవారు అంటే చిన్నగా ఎవరో పిలి కొంచెం చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది దోస్తులు, క్షమించాలి. అయితే ఏమైందంటే ఒక చిన్న పాప దొరకగానే వాళ్ళని అబ్బా భగవంతుడే ఇచ్చాడు నాకు లక్ష్మీదేవి, తులసి వనంలో దొరికినటువంటి లక్ష్మీదేవి అని చెప్పేసి ఆ పాపని చిన్నగా తీసుకొని చేతులలోకి ముద్దుగా ఆమెను ముద్దాడి ఆమెకు కోదై అని పేరు పెట్టాడు. ఒక్కొక్క ఏరియాలలో పేర్లు అట్లా ఉంటాయి కదా, కోదై అని పేరు పెట్టాడనమాట. అయితే కోదై అంటే ఏంటిదంటే మాల. ఎవరు ఏ పని చేస్తారో వాళ్ళ బ్రెయిన్లో మొత్తం అదే ఉంటుంది కదా. ఆయన మాలలు కట్టి స్వామివారికి అలంకరిస్తాడు కాబట్టి మాల అని పేరు పెట్టుకున్నాడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచాడు పెరియాళ్వార్. కొదైకు పురాణాలను ఇతిహాసాలను చిన్ననాడే నేర్పించాడు. ఇక దేవుడు చూడండి, ఎవరి ఫ్యామిలీ ఏం పనులు చేస్తూ ఉంటారో పిల్లలకి అవి అలవాటు అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆయన పెరియాళ్వారు కదా, పూజారి కదా, స్వామివారితో ఉంటా ఉంటాడు కదా, కాబట్టి ఇతిహాసాలు, పురాణాలు, భగవంతుని కథలు అవన్నీ కూడా, గోపికలు ఏంటి, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, లక్ష్మీనారాయణ మొత్తం అన్నీ కూడా దేవుడికి సంబంధించినటువంటి కథలే ఆమెకు చెప్తూ ఉండేవాడు అనమాట. తండ్రి చెప్పిన భగవంతుని కథలను విన్న గోదాదేవి చిన్ననాటి నుండి భగవంతుని యందు ఎంతో భక్తి ఏర్పరుచుకున్నది. చూడండి ఏం చేశారు, తండ్రి చెప్పినటువంటి కథలన్నీ కూడా చక్కగా గోదాదేవి ఏం చేసింది, చిన్నప్పటి నుంచి భగవంతుడు అంటే అబ్బా ఎంతో భక్తి అనమాట, చాలా ఇష్టం దేవుడు అంటే. ఇంకా దేవుడు నిజంగా ఉన్నాడు, అవును అందుకే మా నాన్న చెప్పాడు కదా కథలలో, ఇట్లా ఉండేదన్నమాట ఆమె ఆలోచన. వయస్సుతో పాటు ఆమె భక్తి కూడా ఆ విధంగానే పెరుగుతూ వచ్చింది. ఆమె చిన్నగా పెన్నగా చిన్నగా చిన్నగా పెద్దగా ఎలా పెరుగుతూ ఉందో ఆమె లోపల ఉన్నటువంటి భక్తికి కూడా అలా పెద్ద పెరుగుతూ వచ్చేసింది అనమాట. భక్తి కూడా పెరిగిపోతూ ఉంది, పెద్ద పెరుగుతూ ఉంటే భక్తి కూడా పెరిగిపోతూ ఉంది. చివరకు ఆ శ్రీరంగనాథుడినే భర్తగా పొందింది. చూడండి చివరికి ఏం చేసింది గోదా అమ్మవారు, ఆ శ్రీరంగనాథ స్వామినే ఆ భర్తగా పొందిందనమాట. గో గోదాదేవిని స్వామివారు పెళ్లి చేసుకున్నారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని అభ్యాంగ స్నానము ఆచరించి పరిశుద్ధ వస్త్రములు ధరించి నుదుట తిలకం దిద్దుకొని పూజా మందిరంలో స్వామివారి పీఠం ఏర్పాటు చేసుకొని రాధాకృష్ణుల పటము కానీ లేదా ప్రతిమ కానీ అక్కడ ఉంచి అక్కడ పూలతో అలంకరించి ఆ పీఠం వద్ద కూర్చొని దీపారాధన వెలిగించి పీఠంపై శ్రీరంగనాథుడు గోదాదేవి ఉన్నట్లు మనసులో తలి తలుచుకొని మీరు ఏ కార్యం కొరకు వ్రతం చేస్తున్నారో ఆ కార్యం విజయవంతం కావాలని మదిలో తలుచుకొని తిరుప్పావై అనే ప్రబంధ కావ్యాన్ని ప్రారంభించాలి. చూడండి, ఎవరైతే ధనుర్మాసం వ్రతం చేయాలనుకుంటారో వాళ్ళు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలన్నమాట. లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకోవాలి, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, చక్కగా స్నానం చేసి మంచి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకొని నుదుట తిలకం పెట్టుకోవాలన్నమాట. పొడుగు బొట్టు పెట్టుకోవాలన్నమాట. విష్ణు విష్ణువు ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకోవాలి. పొడుగు బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో కూర్చొని స్వామివారి పీఠం పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే రాధాకృష్ణుల పటం కానీ, లక్ష్మీనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి, రాముడు సీత ఫోటో కానీ ఏదైనా సరే ఇలా ఫోటో పెట్టుకొని, లేకపోతే ఏదైనా చిన్న విగ్రహం ఉన్నా అది పెట్టుకొని పూలతోనే అలంకరించుకొని ఆ పీఠం దగ్గర కూర్చొని చక్కగా దీపారాధన వెలిగించుకోవాలి. శ్రీరంగనాథుడు గోదాదేవి ఉన్నట్లుగా మనసులో తలుచుకోవాలి. శ్రీరంగనాథుడు అలా పడుకొని ఉంటాడు. మరి పద్మనాభ స్వామి అంటారు, అలా అన్నమాట. లైక్ నెక్స్ట్ గోదాదేవి ఏమో ఒక పక్కకు జడ వేసుకొని ఉంటుందన్నమాట. ఆ అమ్మవారు అక్కడ ఉన్నట్లుగా ఊహించుకోవాలన్నమాట. అలా ఊహించుకొని మీరు ఏ కార్యం కొరకు ఈ వ్రతం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? పెళ్ళి కావడం కోసమా? ఒక అద్భుతమైనటువంటి అందమైన మనసున్నటువంటి భర్త నాకు కావాలి అని పెళ్ళి కాని పిల్లలు వ్రతం చేస్తున్నారా? ఓకే, పెళ్ళి కాని పిల్లల గురించి అయినా పెళ్ళైనటువంటి మహిళలు కూడా నా భర్త భగవంతుడిలాగా ఆలోచించాలి, నా భర్త మన్ మంచివాడిలాగా ఉండాలి. ఎవరైనా కొంచెం కష్టాలు పడేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క భర్త అద్భుతమైనటువంటి మనసు వచ్చేస్తుంది అనమాట ఈ యొక్క వ్రతం చేసినట్లయితే. అర్థమైందా? వాళ్ళు ఒకవేళ మంచి భర్తే నాకు ఇంకా అవసరం లేదు అని అనుకోకూడదు. చూడండి, ఏదైనా అమ్మవారి స్వామివారి ఆశీర్వాదం ఉంటే అన్నీ మన చింతనే ఉంటాయన్నమాట. ఇది భగవంతుని మోక్షం కొరకు కూడా చేసేటువంటి పూజ అన్నమాట. తిరుప్పావై అనేటువంటి ఈ ప్రబంధ కావ్యాన్ని ప్రారంభించాలి. నేను ఆల్రెడీ మన వీడియోస్ మన ఛానల్లో పెట్టాను, మీరు చూడండి. ముప్పై పాశురాలు చదవాలి. ఈ మొదటి రోజు అయితే మొదటి పాశురం రెండు సార్లు చదవాలి, రెండో రోజు అయితే రెండో పాశురం ముప్పై పాశురాలు చదవాలి, రెండో పాశురం చదవాలి. ఒక్కొక్క పాశురాలు రెండు నెంబర్ వేసి ఉంటాయి, అవి రెండు సార్లు చదివి తీరాలన్నమాట. అండ్ ముప్పై పాశురాలు చదివే దానికంటే ముందే ఒక చిన్న స్తోత్రం ఉంటుంది, అది చదివే మనం స్టార్ట్ చేయాలి, ఓకేనా? అండ్ ఇంకొకటి, ఈ పూజలో భాగంగా కృష్ణ అష్టోత్తరం కూడా చదవాలి. కృష్ణ అష్టోత్తరం కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది, చూడండి, ఓకేనా? రోజుకు ఒక పాశురం చొప్పున తాత్పర్యంతో సహా చదివి, చదవడం పూర్తయిన తర్వాత కర్పూరం వెలిగించి హారతి ఇచ్చి నమస్కరించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలి. చూడండి, ప్రతిరోజు ఒక పాశురం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత దాని తాత్పర్యం భావం ఉంటుంది కదా, ఆ భావం కూడా చదువుకోవాలి. అది కూడా చదవడం అయిపోయినాక హారతి కర్పూరం ఇవ్వాలి స్వామివారికి. ఇచ్చిన తర్వాత తీర్థప్రసాదాలు స్వామివారికి చూపించి నైవేద్యాలు అవి మళ్ళీ మనం ప్రసాదంగా తినాలి, పది మందికి పెట్టాలన్నమాట. ఈ విధంగా ప్రతిరోజు పూజించి చివరి రోజున ఉద్యాసన ఉద్వాసన చెప్పాలి. ప్రతిరోజు పూజ చేయాలి, చివరి రోజు ఉద్వాసన చేయాలి. చూడండి, చివరి రోజున స్వామికి పాయసాన్నం నివేదించి అవకాశం ఉంటే ఐదుగురికి విందు ఏర్పాటు చేసి, చూడండి అవకాశం ఉంది ఒక ఐదుగురికి భోజనం అరేంజ్ చేయాలన్నమాట. ఓకే, ఒక మనం ఇంట్లో వండినటువంటి చిన్న పులిహోర అయినా సరే, చిన్న ప్రసాదం ఏదంటే స్వీట్ రైస్ అయినా సరే పది మందికి కాదు, ఒక్కొక్క స్పూన్ ఒక పది ఇరవై మందికి పెట్టచ్చు, తప్పులేదు. అలా ఓకే ఉంది, ఒక పది మందికి భోజనాలు పెట్టేటువంటి అవకాశం ఉంది, పెట్టండి, మంచిదే కదా. తర్వాత వారి ఆశీర్వాదాలు పొందాలి, తర్వాత మళ్ళీ వాళ్ళ ఆశీర్వాదాలు పొందాలన్నమాట. చూడండి, ఐదుగురికి పది మందికి భోజనాలు పెడతారు కదా, వాళ్ళతోటి మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఎవరైతే ఈ ముప్పై పాసురాలను నెల మొత్తం క్రమం తప్పకుండా చదివి శ్రీకృష్ణుని పూజిస్తారో వారి అప్పటి గోపికలు ఎవరైతే ముప్పై పాసురాలు ప్రతిరోజు చదువుతారో వాళ్ళందరూ కూడా చక్కగా శ్రీకృష్ణుని పూజిస్తారో వాళ్ళందరూ కూడా అప్పటి గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలితాన్ని, గోదాదేవి వ్రతాన్ని ఆచరించి పొందిన ఫలితాన్ని కూడా పొందుతారు. కాత్యాయని వ్రతం చేశారు గోపికలు, ఎవరిని? శ్రీకృష్ణుని భర్తగా పొందాలని. గోదాదేవి ధనుర్మాస వ్రతం చేసింది ఎవరిని? శ్రీరంగనాథుని పెళ్ళి పెళ్లి చేసుకోవాలని. వాళ్ళు ఎట్లయితే అనుకున్నది సాధించారో సేమ్ అలాగనే కేవలం ముప్పై పాసురాలను అధ్యయనం అధ్యయనం చేయడంతోనే పుండరీకాక్షుడు పర్వత శిఖరాల వంటి బాహువులు, చూడండి ఓన్లీ ప ముప్పై పాసురాలు అంటే గోదా అమ్మవారు వాళ్ళ ద్రవిడ భాషలో రాసుకున్నటువంటి పాటలు అన్నమాట ఇవి. ఈ పాసురాలు మనం చదివినట్లయితే తప్పకుండా పుండరీకాక్షుడు అంటే భగవంతుడు, భగవంతుడు పర్వత శిఖరాల వంటి బాహువులు, శిరస్సులు కలవాడు, శ్రీవల్లభుడు, చతుర్భుజుడు అయిన శ్రీమన్నారాయణుడు వారి వారి కోరికలు నెరవేర్చి సర్వదా ఆనందాన్ని ప్రసాదిస్తాడు అనుటలో సందేహమే లేదు. చూడండి, ఈ ముప్పై పాసురాలు ఎవరైతే చదువుతారో శ్రీకృష్ణుణ్ణి, శ్రీరాముణ్ణి, శ్రీ లక్ష్మీ నృసింహస్వామిని, వెంకటేశ్వర స్వామిని ఎవరైతే కొలుస్తారో వాళ్ళను, ఎవరైతే శ్రీరంగనాథుని, గోదా అమ్మవారిని తలుచుకొని ఈ పూజలు చేస్తారో వాళ్ళు ఏ కోరిక వాళ్ళలో ఉన్నా తప్పకుండా తీరుతుంది. ఈ పూజ ఎవరైతే ఆలో ఆచరిస్తున్నారో మళ్ళీ వచ్చేటువంటి సంవత్సరానికి వాళ్ళు అబ్బా మేము ఫలానా పూజ చేశాము, చాలా అద్భుతంగా ఉంది మా జీవితం అని ఇంకొక పది మందికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారనమాట. ఓకేనా? మీ అందరికీ నచ్చిందా? అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అందరికీ షేర్ చేయండి వీడియో. ఓకేనా? తప్పకుండా పూజలు ఆచరించండి, స్వామి అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి. ఓం శ్రీ గోదాదేవి అయి నమః అని కమెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. Bye bye.